Hello my dear friends, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ గోంగూర పండుమిర్చి పచ్చడి. ఈ పచ్చడి కోసం నేనైతే ఒక రెండు కట్టల గోంగూర అయితే తీసుకొని ఆకులు ఈ విధంగా ఒలుచుకొని వాటర్లో వేసుకొని బాగా కడుక్కొని స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా పోయేలాగా స్ట్రెయిన్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పండుమిర్చి వేసుకొని కారానికి సరిపడా అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరని కొంచెం చింతపండును, ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. గోంగూర వేసుకొని ఏ రెసిపీ చేసుకున్నా సరే కొంచెం చింతపండు వేసుకున్నట్లయితే వగరును తగ్గించి పులుపును బ్యాలెన్స్ చేస్తుంది. గోంగూర అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పండు మిర్చిని, ఒక వెల్లుల్లిపాయని, కొంచెం రాళ్ళుప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే గోంగూర కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి గోంగూర పచ్చడి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, మన గోంగూర పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.